అందరికీ హాయ్ అండి. తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదా, ఆదివారం రోజు 6వ తారీఖు తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటారు. మనకు ఈ తొలి ఏకాదశి నుంచి పండగలన్నీ మొదలవుతాయి. తొలి ఏకాదశి రోజు ప్రసాదముగా మనము దేవుడికి అంటే శ్రీమన్నారాయణుడికి ప్రసాదము, ఏకాదశి కాబట్టి స్వామి ఉపవాసం ఉంటాడంట. అందరూ కూడా ఉండే భక్తులు ఉండొచ్చు, ఉపవాసం ఉంటారు కదా. ఆ రోజు స్వామివారికి పేలపిండి అంటే చాలా ఇష్టమంట, అంటే జొన్న పేలాల పిండి చాలా ఇష్టమంట. కాబట్టి నేను ఈరోజు జొన్న పేలాల పిండి అయితే చేస్తున్నాను. ముందుగా మనము కొద్దిగా లావుగా ఉన్న జొన్నలు తీసుకొని ఆ జొన్నలు ఏ డస్ట్ లేకుండా, ఈ ఇసుక రాయి అవన్నీ లేకుండా ఇలా స్టెయినర్ కానీ జల్లెడ కానీ పట్టుకొని మనము జొన్నల్ని అయితే క్లీన్గా చేసి పెట్టుకోవాలి. చూడండి, కొంచెం అంత డస్ట్ వచ్చింది, అది తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ జొన్నల్ని మనం కొలత తీసుకుంటున్నాను. ఈ కప్పుతో, ఈ గిన్నెతో ఒక గిన్నె జొన్నలు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు, ఒక గిన్నె జొన్నలకి ఇంకా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో 5 కప్పుల వాటర్ అయితే పోసుకున్నాం. ఏ గిన్నెతో జొన్నలు కొలుసుకున్నామో ఆ గిన్నెతో 5 కప్పుల గిన్నె వాటర్ అయితే పోసుకోవాలి. 5 కప్పులు ఎందుకంటే మనం వాటర్ తక్కువైతే జొన్నలు ఉడికినప్పుడు జొన్నలు అనేది జిగుటుగా వస్తాయి, కొద్దిగా జిగటు జిగటుగా మనకు అన్నంలాగా అంటుకుపోతాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువ ఉంటే మనకు జొన్నలు అనేది క్లీన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు బాగా ఒక మరిగిన తర్వాత ఒక మరుగు మరిగిన తర్వాత వాటరు దాంట్లో జొన్నలు వేసేసుకోవాలి. జొన్నలు వేసేసి దానిపైన ఇలా గరిట పెట్టి తిప్పామనుకోండి, అడుగున ఏదైనా డస్ట్ ఉంటే అదంతా సచ్చు జొన్నలు, పుచ్చు జొన్నలు, అలాగే ఏదైనా పురుగులు ఏదైనా ఉంటే డస్ట్ ఉంటే ఇలా పైకి లేయర్గా వచ్చేస్తుంటుంది. అదంతా మనకు టీ వడబోసుకునే స్టెయినర్ తోటి ఇలా తీసేసుకోవాలి. అంతా తీసేసుకున్న తర్వాత మనం ఒక్క పొంగు అంటే ఒక్కసారి మరిగితే సరిపోతుంది. ఈ జొన్నలకి ఎక్కువ ఉడికించకూడదు. ఉడికి మళ్ళా ఈ ప్రాసెస్ అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎక్కువ ఉడికినా రావు మనకు ఇవి పేలాలు, తక్కువ ఉడికినా పేలాలు రావు అన్నమాట. కరెక్ట్గా ఉడికినప్పుడే మనకు పేలాలు అనేది మనం అనుకున్నట్టుగా వస్తుంది. చూడండి, తాలుగింజలు అవి ఇవి తీసాను కదా. ఇలా ఒక్కసారి ఉడికించుకొని ఇలా గరిటె పెట్టి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇవి మళ్ళీ స్టెయినర్లో వడకట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని సపరేట్గా ఇది తీసేసుకొని చూడండి, ఇలా ఉడికినట్టు ఉండకూడదు, ఉడకకూడదు అనమాట. జొన్నలు అలా ఉండాలి. అలా ఉంటేనే పేలాలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు స్టెయినర్ తీసుకొని వేరే బౌల్లోకి వడకట్టుకోవాలి. వడకట్టుకొని కొద్దిగా గరిటెతోటి అలా ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే చూడండి, వాటర్ ఎక్కువ పోసినందుకు మనకు జొన్నలు అనేది క్లీన్గా వచ్చేస్తాయి కదా, అంటుకోకుండా. లేకపోతే అన్నంలాగా ముద్ద ముద్ద అవుతుంది వాటర్ తక్కువైతే. అందుకనే వాటర్ ఎక్కువ పోసుకునేది. ఇలా గరిటెతో తిప్పుకున్నామనుకోండి, స్టెయినర్లో వాటర్ పూర్తిగా దిగిపోతుంది. అప్పుడు ఒక 5 నిమిషాలు ఇలా మూత ఒక కవర్ పెట్టేసుకుంటే జొన్నలు అనేది బాగా మగ్గి ఉంటాయి అన్నమాట. ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇవి మనము ఆరబెట్టుకోవాలండి. ఒక 4-5 గంటలైనా సరే, లేదా ఒక నైటు అలా ఆరబెట్టుకున్న మళ్ళీ మరుసటి రోజు మనం పేలాలు చేసుకోవచ్చు. ఇలా పొడిగుడ్డ, కాటన్ గుడ్డ తీసుకొని ఇంటిలోనే, ఎండకు కాదండి, ఎండలో ఆరిపోయొద్దు, ఇంటిలో ఫ్యాన్ గాలిలోనే ఆరిపోవాలి. ఇలా పొడి పొడిగా అయినాక మరుసటి రోజు కానీ ఒక 5-6 గంటలు ఆరినాక కానీ మనం పేలాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పేలాలన్నీ నేను గుడ్డలో నుంచి సపరేట్ చేసి ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం పేలాలు తయారు చేయడానికి సిద్ధం చేసుకోవాలన్నమాట. పేలాలు బాగా తడి లేకుండా, జొన్నలు తడి లేకుండా ఆరిపోవాలి. ఇంకా గోరింటాకు, నా చేతిలో గోరింటాకు చూపిస్తున్నాను కదా. ఆషాఢ మాసము గౌరీ తత్వంగా గోరింటాకును పిలుస్తారు. అమ్మవారు ఆశీర్వాదం వల్ల మనం పచ్చగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకుంటారు. గోరింటాకును మన గౌరీ స్వరూపంగా చేసుకొని మనం చేతులకు కానీ కాళ్ళకు కానీ పెట్టుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్లు కూడా రావు. ఒంటిలో వేడి ఉన్నా తగ్గిస్తుంది ఈ గోరింటాకు. అలాగే చేతులకు ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా పోతాయి. ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కూడా గోరింటాకు అదృష్టమే కదా. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్కసారైనా వీలైనంత మటుకు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి. నేను చుట్టూ మధ్యన చందమామ, చుట్టూ నక్షత్రాల్లాగా డిజైన్ అయితే పెట్టుకున్నాను. మన చేతులు మనము గోరింటాకు పెట్టుకొని చూసుకుంటే చాలా ముచ్చట అనిపిస్తుంటుంది కదా. ఇంకా మనము గోరింటాకు అనేది మనం కొద్దిగా మెంతులు నానబెట్టి గోరింటాకులో మిక్సీ పట్టుకొని తలకు పెట్టుకున్న హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. అంటే ఎంట్రుకలు బాగా బారెడు బారెడు జుట్టు అయితే వచ్చేస్తుంది. ఒత్తుగా ఎంట్రుకలు రాలవు, తెల్ల వెంట్రుకలు రావు. దీని మహిమ అదేనండి. చాలా వెంట్రుకలు తలకు పనికి వస్తుంది, మన చేతుల అందానికి పనికొస్తుంది కదా. అయితే ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించాను, కడాయి అయితే పెట్టాను. కడాయిలో మనం ఇప్పుడు పేలాలు అయితే వేయించుకోవాలి. కాసిని కాసిని అంటే ఒక గుప్పెడు గుప్పెడు జొన్నలు వేసుకుంటూ పేలాలు అయితే తయారు చేసుకోవాలి.
చూడండి, ఇన్ని కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసామనుకోండి ఒక్కొక్కసారి పేలాలు అనేది జొన్నలు అనేది ఎక్కువైపోయి పేలాలు రాకపోవచ్చు. అందుకని కొంచెం కొంచెంగా చూసుకొని మనం వేయించుకొని పేలాలను అయితే తయారు చేసుకోవాలి. అలా అని ఇంకా ఇలా బాగా హైలో పెట్టుకోవాలండి మంట. మంట హైలో పెట్టుకున్నప్పుడే జొన్నలు బాగా వేగి ఇలా గరిట పెట్టి వేయించుకోవాలి. ఇంకా కొద్దిసేపు వేగంగానే వేడెక్కంగానే చిటపటలాడుతూ ఇంకా ఎగురుతూ ఉంటాయి పేలాలు. ఇంకా మనం కవర్ పెట్టేసేయాలి, తప్పనిసరిగా కవర్ పెట్టాలి. కవర్ పెట్టకుండా అలాగే వేయించామనుకోండి ఒక్క పేలా కూడా కడాయిలో ఉండవన్నమాట, అన్నీ చిందిపోతాయి, ఎగిరిపోతాయి. అందుకని కవర్ పెడుతూ ఉండాలి. అప్పుడప్పుడు కవర్ తీసి చూస్తూ మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కవర్ పెట్టినప్పుడు మనకు వాటర్ అనేది స్టిమ్ అనేది వచ్చేస్తుంది. ఆ స్టిమ్ పడకుండా మనం అప్పుడప్పుడు కవర్ తీసి కలుపుతూ ఉండాలి. ఇలా అన్ని పేలాలు అనేది అయితే ఒక్క జొన్న గింజ కూడా వేస్ట్ కాకుండా చక్కగా పేలాలు అయితే తయారవుతాయి. తెల్లగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. మొక్కజొన్నలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మొక్కజొన్న పేలాలు కూడా చేసుకోవచ్చు. అంటే మనం బజార్లో కొని తింటాం కదా, ఆ మొక్కజొన్న పేలాలు కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకొని కొద్దిగా ఉప్పు కారం కలుపుకొని తింటే ఎంత బాగుంటాయి. మనం ఇంట్లో స్వయంగా మనం చేసుకొని తిన్నప్పుడు అంత తృప్తి అనిపిస్తుంటుంది కదా. పాప్కార్న్ పాప్కార్న్ అని రోడ్ల మీద మనం ప్యాకెట్లు కొని తింటూ ఉంటాము. అలా కాకుండా మనం జొన్నలు కానీ లేదా మొక్కజొన్న గింజలు కానీ ఇలా పేలాలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక్క కప్పుకు ఎన్నో పేలాలు వస్తాయి. దగ్గర దగ్గర పిల్లలకి స్కూల్కి అయినా బాక్స్లో పెట్టియచ్చు, లేదా ఇంటికి వచ్చినాక కూడా స్నాక్గా కూడా ఉప్పు కారం కలిపిస్తే చక్కగా తినేస్తారు. మన ఇంట్లో వాళ్ళు కూడా అందరం తినడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పుకి ఎన్ని పేలాలు అవుతాయో కూడా మీకు కొలిసి చూపిస్తాను. ఇంకా అన్నీ ఇలాగేనండి తయారు చేసుకోవాలి. తొలి ఏకాదశికి ఈ పేలపిండి నైవేద్యంగా శ్రీమన్నారాయణుడికి సమర్పిస్తారు. ఎందుకంటే ఏకాదశి రోజు ఉపవాసము, స్వామి కూడా ఉపవాసం ఉంటాడంట. భక్తులు కూడా ఉపవాసం ఉన్నందుకు ఈ పేలపిండితో స్వామికి నైవేద్యం పెట్టి ఈ పేలపిండిని తిని ఉపవాసం పాటిస్తారని చెప్తారు. ఇంకా అయితే ఇలా అన్ని పేలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఏకాదశి రోజు ఉదయమే లేచి చక్కగా ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి చక్కని దుస్తులు ధరించి పూజా మందిరము చక్కగా అలంకరించుకొని దేవుళ్ళ ఫోటోలు అన్నీ శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ గంధము పుష్పాలతో అలంకరించుకొని దీపారాధన వెలిగించి ఆ తర్వాత మనము ఈ నైవేద్యం కోసము ఈ ప్రసాదం చేస్తున్నాం కదా.
ఈ పేల పిండిని చక్కగా స్వామికి నైవేద్యంగా పెడతారు. ఇప్పుడైతే పేలాలన్నీ అయిపోయినాయి వేయించడము. చక్కగా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక చూడండి ఎంత చక్కగా మల్లె పువ్వులాగా ఎంత హాయిగా ఉన్నాయో కదా. ఇంకా మన గోరెంటాకు చేతుల్లో ఆ పువ్వులు కనిపిస్తే ఇంకా ఎంత ముచ్చటేస్తుందో కదా. చక్కగా తేలికగా పేలాలనేది చాలా మల్లె పువ్వులాగా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. మనం చేసే ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉంటే పేలాలు జొన్నలు వేస్ట్ కాకుండా అన్నీ మొత్తము పేలాల రూపంలో వచ్చేస్తాయి కదా. నేను చెప్పినట్టుగా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మీరు లేదా ఏకాదశికి చేయాలనుకుంటే అలా కూడా చేయండి. ఒక గుప్పెడైతే పక్కకు తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే శ్రావణ మాసంలో నాగపంచమి వస్తుంది కదా. నాగపంచమి రోజు ఈ పేలాలను స్వామికి ఆ పుట్టపైన వేసి నాగదేవతకు సమర్పించి ఆ పేలాలను తీసుకొని వచ్చి ఇంట్లో ప్రసాదంగా తింటారు. అదే పేలాలను పిల్లలు లేరు, సంతానం లేరు అనేవారు కూడా తీసుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుందంట పుట్ట మీద పేలాలు తింటే అని చెప్తారు పెద్దలు. కానీ సుబ్రహ్మణ్య స్వామికి కూడా చాలా ఇష్టం కదా. సుబ్రహ్మణ్య స్వామి నాగదేవతలు అంతా ఒక వంశానికి చెందిన వాళ్ళు కదా. అయితే ఎన్ని పేలాలు వచ్చాయో కప్పుతో కొలుస్తున్నాను. ఒకటి అయింది కదా, ఇది రెండవది. ఇంకా కొలిసి చూపిస్తున్నాను, ఇది మూడో కప్పు. ఇంకా అయితే ఇంకా అన్నీ కలిపితే 4 కప్పులండి. ఒక కప్పు నాగపంచమి కోసం సపరేట్గా తీసి పెట్టాను కదా. ఇంకా ఆ రోజు మనం బయట కొనే బదులు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే నాగదేవతకు సమర్పించడానికి కూడా మనం ఇంట్లో పేలాలు నీట్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ ఒక బౌల్లో పోసేసుకొని ఇంకా దీనికి కొలతలు పెట్టాను కదా, బెల్లం కూడా కొలుచుకోవాలండి. ఇది పక్కన పెట్టేసి బెల్లం చూపిస్తున్నాను. మీకు గడ్డ రూపంగా బెల్లము దొరికినప్పుడు ఆ ఉండ రూపంలో అది మనం కొబ్బరి తురుము పడతాం చూడండి, దాంతో తురుము బట్టి ఎండ పెడితే బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. లేదా ఇలా డబ్బాలోనే మనకు పొడి బెల్లం అనేది షాపుల్లో దొరుకుతుంది, ఆ బెల్లమైనా తెచ్చుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు నాకు పొడి బెల్లం అందుబాటులో ఉంది కాబట్టి ఉండ బెల్లం కలపటం లేదు. ఇంకా ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. 4 కప్పుల పేలాలకు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకు తీపి ఎంత కావాలో మనకే తెలుస్తుంది కదా. గడ్డ బెల్లం వేసినప్పుడు మాత్రం మీరు తురుము బట్టి ఎండకు పెట్టాలి. ఎండకు పెట్టినప్పుడే పొడి పొడిగా వచ్చేస్తుంది. లేకుంటే మనం పేలపిండిలో కలిపినప్పుడు బెల్లం ఏమవుతుందంటే ముద్ద ముద్ద అవుతుంది. లేదా ఇలా పొడి బెల్లం దొరికినప్పుడు ఇలా మంచి ఛాన్సు ఇలా కలుపుకోవచ్చు. ఇంకా దీని కొలతలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. మీకు తీపి తక్కువ కావాలనుకుంటే కాస్తంత బెల్లం తగ్గించుకోండి. నేను కరెక్ట్గా వేసాను. ఇప్పుడు ఆ పేలాలు బెల్లం అంతా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ సగం సగం పడుతున్నాను మిక్సీ. పూర్వకాలంలో మిక్సీలో లేవండి, ఇసుర్రాయిలో ఇసురుకునేవాళ్ళు. ఇసుర్రాయి అనేది మా పప్పులు కానీ ఏమన్నా విసురుకున్నప్పుడు అలా ఇసురుకునేది. ఈ పేలపిండి కూడా ఆ ఇసురురాయితోనే విసురుకునేది, లేదా రోట్లో వేసి దంచుకునేది. ఇప్పుడు మనకు అన్నీ బద్ధకాలు ఎక్కువైపోయినాయి కదా, అన్నీ మిక్సీలు వచ్చాయి, గ్రైండర్లు వచ్చాయి. ఇంకా మనం మిక్సీలోనే పట్టవలసి వస్తుంది. పల్లెటూరులో అయితే వాళ్ళు కూడా ఇప్పుడు మిక్సీల బాటనే పట్టారు. ఇంకెక్కడ ఉన్నాయండి ఇసుర్రాళ్ళు? ఇసుర్రాళ్ళు ఉన్నాయి, మూలకు పడేశారు అన్నమాట. ఆర్గానిక్గా ఎవరికి ఇష్టం లేదు కాబట్టి రోగాలు పెరిగిపోతున్నాయి. ఆర్గానిక్ మనం అప్పుడు మొదటి నుంచి ఆర్గానిక్గా తయారు చేసుకున్నాం అనుకోండి, అదే ప్రాసెస్ ఇప్పటి వరకు వచ్చిన ఇన్ని రోగాలు, ఇన్ని అనారోగ్యాలు, ఇన్ని మనకు ఎన్ని ఫ్లూలు వస్తున్నాయి చూడండి. చూడు, వర్షాకాలం వస్తే ఒక ఇన్ఫెక్షన్లు, దానికి తోడు ఇది మొన్నటిదాకా ఏదో ఇన్ఫెక్షన్లని అది ఇదని చాలా ఇబ్బందులు పడ్డాం కదా. అంత పొడి అంతా ఇలా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న పొడిని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఈ ప్రసాదం అండి స్వామికి అంత తయారు చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసి స్వామికి ప్రసాదంగా నైవేద్యం చేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి స్వామికి స్వస్తి చెప్పి ఉపవాసం కోసం మనం ఈ ప్రసాదం స్వీకారం. ఇంతేనండి ఏకాదశి, తొలి ఏకాదశి ప్రసాదము, జొన్న పేలాల ప్రసాదం అండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా తినే విధానం అయితే ఒకరు పేపర్తో, పూర్వం మేము చిన్నప్పుడు పేపర్తో తినేవాళ్ళము, స్పూన్తో తినేవాళ్ళము, ముసలి వాళ్ళు అయితే ఇలా చేతితో తినేవాళ్ళు.